మనం ఎంబ్రాయిడరీ మిషన్స్లో చాలా రకాల వర్క్స్ చేయొచ్చండి. ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ వర్క్స్ ఉన్నాయి. అవన్నీ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, అలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూసినట్టయితే ఫ్రాక్. ఫ్రాక్ మీద చూడండి ఎంత చక్కగా వేశారో ఎంబ్రాయిడరీ వర్క్, చాలా బాగుంది ఇది. అలాగే ఇది వచ్చేసి T shirt and jeans cap, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి, సింపుల్ ప్యాంట్ని ఎంత బాగా ఎంబ్రాయిడరీ చేశారో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది క్యాప్, అలాగే టీ షర్ట్ మీద embroidery work and hand bag ఎంబోజింగ్గా చేశారు హ్యాండ్ బ్యాగ్ మీద, చాలా సింపుల్గా. అండ్ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉందండి చూడండి. లైట్కి దాని చుట్టూ కవరు, ఎంబ్రాయిడరీ కవరు, అలాగే మ్యాచింగ్ పిల్లో, బెడ్ లైట్ దగ్గర matching pillow, carding and sequence, ఇది కూడా కంప్లీట్ ఎంబ్రాయిడరీ. ఈ డ్రెస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చెప్పుల మీద కూడా ఎంబ్రాయిడరీ చేశారు. పౌచ్ మీద ఎంత బాగా చేశారో చూసారా ఎంబ్రాయిడరీ వర్క్ చేసి గ్లౌజ్ మీద వేసానండి. ఇది పర్ఫెక్ట్ క్రిస్మస్కి పర్ఫెక్ట్ సెట్. ఇక్కడ వచ్చేసి షూస్ మీద కూడా వేశారు ఎంబ్రాయిడరీ. ఎంబ్రాయిడరీ మిషన్ మీద బ్లౌజెస్, సారీస్ ఇవే కాదండి, చాలా different different unique embroidery works అన్నీ చేయొచ్చు.